హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా ఇంట్లో చికెన్ ఫ్రై అది ఎలా చేయాలి మీ అందరికీ చూపిస్తాను. ముందుగా కళాయి పెట్టుకున్నాను. అది కొంచెం two or three spoons oil వేస్తున్నాను. ఫ్రై కాబట్టి కొంచెము ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. అది కొంచెం వేడెక్కిన తర్వాత చూడండి, అర కేజీ చికెన్కి కొంచెం ఆనియన్స్, ఒక రెండు పెద్ద ఆనియన్స్, కొంచెం పచ్చిమిర్చి, కరివేపాకు. ముందుగా ఆనియన్స్ని కొంచెం ఫ్రై చేయాలి. లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు కొంచెం ఫ్రై చేద్దాం. ఈ ఫ్రై చేసినప్పుడే కొంచెం పచ్చిమిర్చి, ఒక మూడు లేదా నాలుగు పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు, ఇది కూడా ఇందులో వేసి ఫ్రై చేద్దాం. కొంచెం లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు కొంచెం ఫ్రై చేసిస్తే అప్పుడు ఒక హాఫ్ కేజీ చికెన్ అయితే మాత్రం తీసుకున్నాను. కొంచెం ఆనియన్స్ ఫాస్ట్గా వేగాలి అంటే ఒక చిన్న టిప్పు, కొంచెం సాల్ట్ని ఉల్లిపాయల్లో వేస్తే కొంచెం ఫాస్ట్గా ఫ్రై అవుతాయి అన్నమాట. కొంచెం లైట్గా వేగితే సరిపోద్ది, ఎందుకంటే చికెన్తో పాటు కొంచెం గ్రేవీలాగా రావాలి. మరీ ఫ్రై అయిపోయిందంటే మన గ్రేవీలా రాదు కాబట్టి కొంచెం లైట్గా కలర్ మారే వరకు, చేంజ్ అయ్యే వరకు కొంచెం ఫ్రై చేద్దాము. కొంచెం ఇలా లైట్గా ఫ్రై అయిన తర్వాత హాఫ్ కేజీ చికెన్ని ఇందులో వేసేద్దాం. వేసేసి బాగా కలపాలి. కలిపి చికెన్లో నుంచి వాటర్ ఫుల్గా వచ్చేయాలి. కొంచెం బాగా మగ్గి అందులో వాటర్ అన్నది కొంచెం బాగా బయటకు వస్తుంది. ఆ బయటకు వచ్చే వరకు కొంచెం ఫస్ట్ హై ఫ్లేమ్లో పెట్టాలి. పెట్టిన తర్వాత అప్పుడు సిమ్లో కొంచెం పెడుతూ ఆ వాటర్, అసలు నేను వాటర్ ఏమీ వేయలేదు ఇందులో ఫ్రై గురించి. ఆ చికెన్లో ఉన్న వాటరే అలా మూత పెడితే ఇలా దగ్గరగా ముక్క మెత్తబడిపోద్ది. ఇప్పుడు ఏం చేస్తానంటే ఇందులో కొంచెం జీడిపప్పు వేస్తాను. ఫ్రైలో జీడిపప్పు వేస్తే కొంచెం టేస్ట్ బాగుంటుంది.
ఒక హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం పసుపు వేసి మళ్ళీ కొంచెం బాగా కలిపేసి ఫ్రై చేద్దాం. ఆయిల్ ఇలాగా పైకి తేలిపోయింది, వాటర్ అంతా ఆ చికెన్లో ఉన్న వాటర్ అంతా బాగా ముక్కలకి ఉడికిపోయి ఇలాగ ఆయిల్ అంతా కొంచెం పైకి వచ్చేయాలి. ఆ తర్వాత కొంచెం కారం, మీరు ఎంత ఎవరికి ఎంత కారం తినాలనుకుంటారో వాళ్ళ టేస్ట్ బట్టి. కొంతమంది చాలా తక్కువ తింటారు, అందులో కొంచెం పచ్చిమిర్చి ఒకటి వేసాం కదా, కొంచెం కారంగా కూడా ఉంటాయి కాబట్టి నేనైతే ఒక స్పూన్ వేసి మళ్ళీ మూత పెట్టేసి కొంచెం సిమ్లో ఉంచుతాను. సిమ్లో పెడితే ముక్క కూడా మెత్తబడుతుంది, చక్కగా ఆయిల్ బయటకు వచ్చినంత వరకు ఫ్రై చేయాలి. కొంచెం జీరా పౌడరు, కొంచెం ధనియా పౌడరు బాగా కలపాలి. సిమ్లోనే పెట్టాలి. సిమ్లో పెట్టడం వల్ల ఏంటంటే ముక్క బాగా మెత్తబడుతుంది, స్లోగా ఫ్రై అవుతుంది. తర్వాత ఒక half spoon chicken garam masala powder వేసి ఫ్రై చేయాలి బాగా. మళ్ళీ ఇంకొంచెం సేపు కొత్తిమీర వేసి మూత పెట్టి ఇంకొంచెం సేపు ఫ్రై చేస్తే మరీ కొంచెం గ్రేవీలాగా ఉంటే, కొంచెం గ్రేవీ అంటే కొంచెం మరీ విడిపోయినట్టు కాకుండా కొంచెం ఆనియన్స్తో చక్కగా అలా అయితే ఆ ఫ్రై టేస్టీగా రైస్లో కలుపుకున్నా లేదా చపాతీతో కానీ దేంతో కానీ తినడానికి చాలా బాగుంటుంది. ఇందాక కొంచెమే సాల్ట్ వేసాం కదా, ఇప్పుడు ఆనియన్స్లో కొంచెం వేగడానికి అనేది కొంచెం సాల్ట్ వేసాం కాబట్టి ఆ టీ ఆ సాల్ట్ సరిపోదు కాబట్టి ఇంకొంచెం సాల్ట్ని మనం యాడ్ చేసుకుందాం. ఇప్పుడు మొత్తం చక్కగా ఫ్రై చేసేసి ఇంకొంచెం లైట్గా ఫ్రై అయితే బాగుంటుంది. ఇలా కలిపేసి చిన్న సిమ్లో పెట్టేయాలి. పెట్టేసి మూత పెట్టేయాలి. మూత పెట్టేసి ఇంకొక ఐదు నిమిషాలు. ఈరోజు Sunday special yummy yummy chicken fry. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.